మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా Million Bytes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కృష్ణాష్టమి అనగా కృష్ణుడి పుట్టినరోజు. ఈ రోజున రాత్రి 7 తర్వాత కొడుకులు ఉన్నవారు ఈ ఒక్క పరిహారం చేస్తే పుత్ర సంతానం మంచి వృద్ధిలోనికి వస్తుందని శాస్త్రం చెప్తోంది. కొడుకులు ఉన్నవారు కృష్ణాష్టమి రోజు ఖచ్చితంగా రాత్రి 7 తర్వాత ఈ పరిహారం చేయాల్సిందే. వంశోద్ధారకులు అంటే కొడుకులు అని భావించే ఖచ్చితమైన సమాజం మన హైందవ సమాజం. కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు కొడుకుల అభివృద్ధి కోసం, కొడుకుల మంచి కోసం ఏదో ఒక పూజను చేస్తూనే ఉంటారు. కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకోవడం వలన చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయని మన పండితులు చెబుతున్నారు. కొడుకులు పుడితే వంశాన్ని నిలబెట్టేవాడు పుట్టాడని అందరూ సంతోషిస్తూ ఉంటారు. కొడుకులు వంశాన్ని నిలబెడతారు కనుక వారి జీవితం బాగుండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. దానికోసం అనేక రకాల పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. మీకు కొడుకులు ఉంటే, అంటే ఒక కొడుకు ఉన్నా లేదా ఇద్దరు కొడుకులు ఉన్నా ఒక చిన్న పరిహారం అయితే చేయండి. అప్పుడు మీ కొడుకులు మంచి వృద్ధిలోనికి వస్తారు, వారి జీవితం బాగుంటుంది. 5 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వయసు గల కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. కొడుకులు ఉన్నవారే కాదు, పుత్ర సంతానం కలగాలి అని కోరుకునేవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఆడపిల్లలే పుడతారు, మగపిల్లలు పుట్టరు. మరికొంతమందికి అసలు పిల్లలే పుట్టరు, అంటే సంతానం ఉండదు. పిల్లలు లేకపోయినా ఈ పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా మీకు సంతానం కలుగుతుంది. కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రావణ బహుళ అష్టమి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవడం ఆనవాయితీ. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడే స్వయంగా చెప్పాడు. ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరుకోవడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకి వసుదేవులకు 8వ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధికాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణీ నక్షత్రంలో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం బహుళ అష్టమి తిథి ఇదే రోజు. రోహిణీ నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. శ్రావణ కృష్ణ బహుళ అష్టమి కృష్ణాష్టమి పర్వమై ఉంది. కృష్ణుని జన్మ దినోత్సవ సందర్భం కాబట్టి దీన్ని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయింది. కృష్ణ జయంతి, శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుంది. కృష్ణ అష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణ అష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగా వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి షాడోపచార పూజ చేసి కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు నివేదించాలి. దొరికితే పొన్నపూలు తెచ్చి పూజ చేయాలి. మాతృ హృదయాలలో మమతను పెంపొందించే పండుగ ఇది. ఆ శ్రీకృష్ణుని బాల చేష్టలను జ్ఞప్తికి తెచ్చి ఆ చేష్టలను పూజాభాజనం చేసే పర్వదినం ఇది. కృష్ణ జన్మాష్టమి అనగానే మనకు చిన్న చిన్న ముద్దుల మోహము కల యశోదనందనుడు శ్రీకృష్ణుడు గుర్తుకు వచ్చేస్తాడు. ఈ కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమిని లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని అంటారు. శ్రీకృష్ణుడికి 8 సంఖ్యకు దగ్గర సంబంధం ఉంది. ఆయన పుట్టిన తిథి అష్టమి. దశావతారంలో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. దేవకీ వసుదేవులకు అష్టమ గర్భం. ఆయనకు భార్యలు 8 మంది. కృష్ణుని జన్మ నక్షత్రమైన రోహిణీ నక్షత్ర క్రమంలో 4వది అంటే అష్టమ సంఖ్యలో సగం. 16,000 మంది గోపికలు 16 సంఖ్యను 8 సగంతో భాగించవచ్చును. ఈ పండుగ రోజున చిన్ని కృష్ణయ్య బాల్య చేష్టలను తలుచుకొని ప్రతి తల్లి మురిసిపోతుంది. అతిథులైన బాలల్లో కనిపించే దివ్యత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భం కృష్ణాష్టమి. ఈ పండుగ రోజున ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ నామస్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ పండుగ రోజు ఇంటికి వస్తే స్త్రీలకు తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజ పుస్తకాలను అందజేస్తే సకల సిద్ధులు సిద్ధిస్తాయని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, ఇంకా కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. కృష్ణాష్టమి రోజున కృష్ణుడి ఇంటికి వస్తున్నట్లుగా కృష్ణ పాదాలు చిత్రిస్తారు. ఇది ఆ చిన్ని కృష్ణయ్య బాల్యానికి సంబంధించిన పర్వదినం కాబట్టి ఉట్ల మీద వెన్న, పెరుగు, పాలు దొంగలించుట అనుకరించే జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతూ ఉంటారు.
అలాగే కృష్ణుడు గోపికల వస్త్రాలను దొంగలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలంటే ఇష్టమని ఆ పూలతో పూజలు చేస్తారు. దీనిని పొన్నమాను సేవ అని కూడా అంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామికి కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చిన్నతనం నుండి అనేక మంది రాక్షసులను సంహరిస్తూ దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావిస్తూ కురు పాండవ సంగ్రామంలో అర్జునకు రథసారథి అయి అర్జునుడిలో ఏర్పడిన అజ్ఞాన అంధకారాన్ని తొలగించుటకు విశ్వరూపాన్ని చూపించి గీతను బోధించి తద్వారా మానవాళికి జ్ఞానామృతాన్ని ప్రసాదించిన శ్రీకృష్ణ భగవానుడి జన్మదిన శ్రీకృష్ణాష్టమి పండుగ పర్వదినాన భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. ఇక ఈ కృష్ణాష్టమి రోజు రాత్రి 7 తర్వాత కొడుకులు ఉన్నవారు 11 సార్లు చప్పట్లు కొట్టండి. ఆ తర్వాత 11 సార్లు సంతాన గోపాల మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే దేవకీ సుత గోవంద వాసుదేవ జగత్వతే దేహిమే తనయం కృష్ణత్వామాహం మహం శరణం గతః. ఈ సంతాన గోపాల మంత్రాన్ని జపించిన తర్వాత మీ ఇంట్లో ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది కొడుకుల చేత పంచదార కలిపిన వెన్నను తినిపించండి. 5 నుండి 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పక ఇలా చేయండి. ఈ చిన్న పరిహారం చేయడం వలన మీ కొడుకులకు ఈ సంవత్సరం అంతా కూడా బాగా అంటే బాగా కలిసి వస్తుంది. మీ కొడుకులు బాగా అభివృద్ధిలోనికి వస్తారు. అంటే మీ కొడుకులు చిన్న పిల్లలైతే వారు చదువుల్లో బాగా రాణిస్తారు, ముందంజలో ఉంటారు. ఉద్యోగాలు చేసేవారైతే ఆ ఉద్యోగాలలో మంచి వృద్ధిని పొందుతారు, జీవితంలో ఉన్నత స్థితికి వస్తారు. కృష్ణాష్టమి రోజు రాత్రి 7 తర్వాత చంద్రుడిని చూసి కొడుకులు ఉన్న తల్లి లేదా తండ్రి 11 సార్లు చప్పట్లు కొట్టి 11 సార్లు సంతాన గోపాల మంత్రాన్ని జపించి పిల్లవాడి చేత వెన్నను తినిపించాలి. ఇదే ఈరోజు కొడుకులు ఉన్నవారు చేయవలసిన పరిహారం. ఈ చిన్న పరిహారం చేయడం వలన మీ కొడుకులపై కృష్ణుడి దృష్టి ఉంటుంది. అపమృత్యు దోషాలు ఏమైనా ఉంటే పోతాయి. సంవత్సరం అంతా కూడా మీ కొడుకులకు మంచి జరుగుతుంది. కనుక కొడుకులు ఉన్న వారందరూ కూడా ఈరోజు తప్పక ఈ పరిహారాన్ని పాటించండి. ఇక కృష్ణాష్టమి రోజు ఏ ఏ ప్రసాదాలు నివేదన చేయాలి అనే విషయానికి వస్తే కృష్ణాష్టమి రోజు చాలా రకాల పదార్థాలను నివేదన చేయవచ్చు. శాస్త్రంలో మొత్తం 32 నైవేద్యాల గురించి చెప్పారు. అన్ని నైవేద్యాలు అందరూ పెట్టలేరు అని నైవేద్యాలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మీ ఓపికను బట్టి ఎన్ని నైవేద్యాలైనా సరే పెట్టుకోవచ్చు.
అసలు శ్రీకృష్ణుడికి ఏ నైవేద్యాలు బాగా ఇష్టమంటే వెన్న, పాలు, పెరుగు, నెయ్యి, మీగడ. ఈ 5 పదార్థాలు అంటే శ్రీకృష్ణుడికి అమిత ఇష్టం. వీటితో పాటు అటుకులు, పటిక బెల్లం, బెల్లం, పంచదార, పుట్నాల పప్పు ఈ పదార్థాలు కూడా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. ఇక అన్నంతో చేసే పదార్థాల విషయానికి వస్తే పులిహోర, కట్టె పొంగలి, చక్కెర పొంగలి, పరమాన్నం, దద్దోజనం, కదంబం, మిరియాల అన్నం వీటిని కూడా నివేదన చేయవచ్చు. అసలు ఈ నైవేద్యాలన్నీ మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో సూర్యరశ్మి తగ్గి వానలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. వాతావరణం చల్లగా ఉంటుంది. ఈ చల్లటి వాతావరణంలో పిల్లలు ఏ పదార్థాలు తింటే ఆరోగ్యంగా ఉంటారో ఆ పదార్థాలను కృష్ణాష్టమి రోజు నైవేద్యంగా మార్చింది మన శాస్త్రం. కనుక ఇప్పుడు మనం చెప్పుకున్న నైవేద్యాలన్నీ కూడా చాలా మంచివి. ఈ నైవేద్యాలతో పాటు చెకోడీలు, తీపి బూందీ, చక్కలు, తీపి పూరీలు, జంతికలు, కాజాలు కూడా నివేదన చేయవచ్చు. ఇదే కాక పండ్లు కూడా కృష్ణుడికి ఎంతో ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి రోజు కొబ్బరి, అరటి పండ్లు, ద్రాక్ష పండ్లు, దానిమ్మ పండ్లు, సపోటా పండ్లు నివేదన చేయవచ్చు. ఇది మన దేశం పండ్లు. వేరే దేశాల నుండి వచ్చే యాపిల్ లాంటి ఫలాలను నైవేద్యం పెట్టాల్సిన అవసరం లేదు. మనకు విరివిరిగా దొరికే కొబ్బరి, అరటి పండ్లు, ద్రాక్ష పండ్లు, దానిమ్మ, సపోటా పండ్లను స్వామికి అమృత ప్రియమైనవిగా చెప్తారు కాబట్టి ఈ పండ్లను నివేదన చేయవచ్చు. ఇలా శాస్త్రంలో ఇంకా ఎన్నో రకాల నైవేద్యాల గురించి చెప్పారు. కానీ ఈ నైవేద్యాలన్నీ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఈ నైవేద్యాలన్నీ పెట్టాలనే రూలేమీ కూడా లేదు. ఇక కృష్ణాష్టమి రోజు ఈ నైవేద్యాలన్నీ చేయలేని వారు ఒకే ఒక్క నైవేద్యం పెడితే అన్ని నైవేద్యాలు పెట్టిన ఫలితం వచ్చేస్తుందని మన పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఆ నైవేద్యం ఏమిటి అంటే అటుకులు. ఈరోజు అటుకులను కానీ లేదా అటుకుల పాయసం కానీ అటుకుల పోహ ఇలా అటుకులతో ఏదైనా పదార్థం చేసి పెడితే కృష్ణుడు పొంగిపోతాడట. ఎందుకంటే అటుకులు కృష్ణుడికి చాలా ఇష్టమైనవి. శ్రీకృష్ణుడికి అతని స్నేహితుడు కుచేలుడు అటుకులు ఇచ్చి సకల ఐశ్వర్యాలను పొందాడు కాబట్టి ఈరోజు తప్పనిసరిగా అందరూ కూడా అటుకులను కానీ అటుకులతో చేసిన పదార్థాలను కానీ తప్పక నివేదన చేయండి. దీనితో పాటు కొంచెం వెన్నలో పంచదార కలిపి పెట్టండి. ఎందుకంటే వెన్న అంటే శ్రీకృష్ణుడికి మహా ఇష్టం. అటుకులు, వెన్న ఈ రెండు పదార్థాలను మర్చిపోకుండా నివేదన చేస్తే 1000 పూజలు చేసిన ఫలితం వచ్చేస్తుంది. 32 నైవేద్యాలు పెట్టిన దానికన్నా అధిక ఫలం వస్తుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజు అందరూ కూడా ఈ నైవేద్యాలను మర్చిపోకుండా పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.